సోషల్ మీడియా అంటేనే వింతలు, విశేషాలకు అద్భుతమైన ప్లాట్ఫామ్. ఇక్కడ ఏదైనా సరే క్షణాల్లో వైరల్ అయ్యే ప్రదేశం. కొన్నిసార్లు ఫన్నీ వీడియోలు ట్రెండ్ అవుతుంటాయి. మరికొన్నిసార్లు వ్యక్తుల ప్రత్యేకమైన ఆలోచన ప్రజల దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక కొత్త అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంది. ఈ క్రమంలో ఓ అద్భుతమైన వీడియో ఇప్పుడు ముఖ్యాంశాల్లోకి చేరింది. ఈ వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది. అందరూ పదే పదే ఈ వీడియోని చూస్తున్నారు. నెటిజన్ల రియాక్షన్లతో కమెంట్ బాక్స్ నిండిపోయింది. వైరల్ వీడియో చూస్తుంటే ఓ ఫ్యామిలీ మొత్తం సెలవుల్లో ఊరికెళ్ళినట్లుగా తెలుస్తోంది. వెళ్లే ముందు వాళ్ళు వంటగదిలో మూడు ట్రేలలో గుడ్లను తెచ్చిపెట్టుకున్నారు. దాదాపు రెండు నెలల తర్వాత వారు ఇంటికి తిరిగి వచ్చారు. కానీ వారు ఇంట్లోకి రాగానే వారి ముందు కనిపించిన దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా షాక్ తిన్నారు. ఇల్లంతా కోడిపిల్లలు తిరుగుతూ కనిపించాయి. వంటగదిలో ట్రేలో ఉన్న ప్రతి గుడ్డు నుంచి చిన్న పిల్లలు పొదుగబడ్డాయి. కొన్ని ట్రేలోనే ఉండిపోయి బయటికి తొంగి చూస్తున్నాయి. మరికొన్ని మూలల్లో, వంటగదిలో, ఇంట్లో వస్తువుల మధ్య దాగి ఉన్నాయి. ఇంట్లో అకస్మాత్తుగా ఒక చిన్న కోళ్ల ఫామ్ పుట్టుకొచ్చినట్లుగా అనిపించింది. ఇది ఎలా జరిగిందో తెలియక కుటుంబం ఆశ్చర్యపోయింది, ఒకంత కలవరపడింది. అయితే ఈ వీడియోను ఓ వ్యక్తి తన ఇన్స్టా ఖాతాలోని షేర్ చేశాడు. ఈ వీడియోను షేర్ చేసిన వెంటనే ప్రజలు లైక్ చేయడం, షేర్ చేయడం, పెద్ద సంఖ్యలో కమెంట్ చేయడం ప్రారంభించారు. కొందరు దీనిని ప్రకృతి అద్భుతం అని పిలుస్తున్నారు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.